హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ Christamas శుభాకాంక్షలు అనమాట. ఇది 24th vlog అనమాట. నైట్ అయితే ప్రేయర్కి అయితే వెళ్తామన్నమాట 24th night. చూడండి, మా పిల్లలు అయితే రెడీ అయ్యి పాపం నిద్ర వస్తుంది అనమాట. నైట్ కదా, 12 గంటలకి, 10, 10:30 కల్లా వెళ్ళిపోవాలన్నమాట మేమైతే. ఇంకా 12కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది అక్కడ, 11:30కి అలా స్టార్ట్ చేస్తారు. ఇంకా మేమందరం అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంకా మొత్తము డెకరేషన్ అంతా చేసుకొని ఇంట్లో ఇంకా అందరము రెడీ అయ్యాము. ఇంకా 10:30కి అలా బయలుదేరుదామంటే మా పాప అయితే నిద్రపోతా ఉంది చూడండి. పిల్లలు అయితే బాగా రెడీ చేశాను. ఇంకా స్నానం చేయించేసరికి పిల్లలకి ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట, పడుకుండిపోయినారు. యాక్చువల్లీ రోజు వాడు పడుకునేవాడు, కానీ పాప ఈరోజు నిద్రపోయింది. ఇంకా టయానికి లేపొచ్చులే వెళ్ళిపోయేటప్పుడు అనేసి పడకనీళ్ళని పడబెట్టేశాను. చూడండి, లేచింది. ఫుల్ నిద్ర పాపం, నిద్ర మబ్బులో ఉంది, మూతి చూడు ఎట్లుందో. ఇంకా వెళ్ళేటప్పుడు చలి పెడుతుంది కదా అనేసి ఇంకా ఇవైతే పెట్టాను. ఇంకా మా ఇంట్లో మేము ఎలా డెకరేట్ చేసుకున్నామో చూపిస్తాను చూడండి. ఇది బయట అప్పుడు ఇంతకుముందు తెచ్చిన చిన్న స్టార్ ఉంటే అక్కడ పెట్టాం బల్బు దగ్గర. ఇంక ఇదైతే లైటింగ్ స్టార్ అనమాట. దానికి లైటింగ్స్ వస్తాయి, మనం వైర్ కనెక్షన్ ఇచ్చుకుంటే ఇంక ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట ఎక్కడైనా. మేమైతే బయట ఇంటి బయట ఇలా పెట్టాము. ఇంక ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కాదు, ఎంట్రన్స్. ఎంట్రన్స్ వాకిలి దగ్గర చూడండి ఇలా కొంచెం డెకరేట్ చేసుకున్నాము. ఇంకా పెద్ద ఇల్లు అబ్బా, అంత అలంకరించాలంటే మా వల్ల కాలేదు. ఇంకా కొద్దిగా ఏదో సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. మా మరిది కూడా వచ్చి హెల్ప్ చేశారనమాట. చూడండి, ఇది మేరీ Christamas బోర్డు తెచ్చారని చెప్పాను కదా, అదైతే ఇక్కడ సెట్ చేసాము. ఇంక ఇక్కడ లోపలికి వెళ్తే ఇక్కడ Christamas చెట్టు పెట్టాము చూడండి. లైట్ వేస్తాను ఉండండి, మబ్బుగా ఉంది కదా. అప్పుడు మేము ఆ 2 సంవత్సరాల కిందట వేరే ఇంట్లో ఉంటే, చిన్న ఇంట్లో, అప్పుడు చిన్న Christamas చెట్టు తెచ్చుకోయింటిమి అది. ఇంక ఇప్పుడైతే పెద్దది తీసుకొచ్చాము మొన్న చూడండి. దానికి ఇంకా శాంటా గిఫ్ట్ ఇంకా అవన్నీ తగిలిచ్చామన్నమాట. దానికి సంబంధించిన గిఫ్ట్స్ అన్నీ పెట్టేసాము, పైన స్టారు అంతా. ఇంకా మా మరిది దీనికి కూడా అతికిద్దాము, ఓకే బోరుగా ఉంది అనేసి దానికి పెట్టేశాడు. చూడండి, లైట్ ఆఫ్ చేసింటే లైటింగ్ బాగుంది కదా. ఇంక ఇక్కడ నుంచి కనెక్షన్ పెట్టాము. ఇంకా మొత్తం ఇలా సింపుల్గా ఇల్లు అయితే డెకరేట్ చేసుకొని ఇంకా ప్రేయర్కి అయితే బయలుదేరాం. 10:30కి వెళ్ళాము. ఇంకా పాప నిద్రపోతుంది కదా, కొంచెం ఆగి వెళ్దాంలే అనేసి 10:30కి బయలుదేరాం. చలి అయితే భయంకరంగా ఉందబ్బా, ఫుల్ చలి. వచ్చేసాం చూడండి, ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. ఇది చర్చి కాదు, చర్చికి వెళ్ళే దారిలో అసలు ఇల్లులు ఎంత బాగా అలంకరించుకున్నారు చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుంది పండగంతా. ఇలా అసలు సంబరాలు సంబరాలు రో మన బతుకుల్లో సంబరాలు అన్నట్టు ఎంత బాగా అసలు సంవత్సరానికి వచ్చే ఒక్కసారి పండగ కదా, చాలా సంతోషంగా చాలా హ్యాపీగా సంబరంగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఎంత బాగా అలంకరించుకున్నారు కదా. ఇదైతే చర్చి చూడండి, చర్చి మొత్తం ఫుల్ లైటింగ్స్తో ఎలా మెరుస్తుంది కదా, బాగా డెకరేట్ చేశారు. అలా చేయాలంటే అబ్బో ఎంతమంది కష్టపడ్డారో ఏమో కానీ చాలా బాగా చేశారు. ఇంక ఇదైతే ఎంట్రన్స్ దగ్గర చర్చికి. ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంకా అప్పటికైతే ఇంకా స్టార్ట్ కాలేదు, వచ్చి జనాలు చూస్తూ ఉన్నారన్నమాట ఇక్కడ ఎలా సెట్ చేశారు ఏంటి అనేది. మొత్తం చూడండి ఎంత బాగుంది కదా, లైటింగ్స్ భలే ఉన్నాయి అబ్బా.
చాలా మా పిల్లలకి ఏం పాపం నిద్ర వస్తుంది ఒక పక్క. డైలీ నిద్ర పోరు, 11 అయినా పడుకోరు పడుకోరు అంటే పడుకోరు. ఈరోజు అయితే తొందర నిద్ర పోయినారు. అందులో నైట్ టైం హెడ్ బాత్ చేయించేసరికి నిద్ర వచ్చేసింది ఫుల్. అందులో చలి కూడా పెడుతుంది అబ్బా. చూడండి ఇక్కడ పసలపాక ఏర్పాటు ఎంత బాగా చేశారు కదా. బాలయేసుని పెట్టి పసలపాకలో జన్మించారు దేవదూత, గొర్రెల కాపర్లు అంతా బాగా సెట్ చేశారనమాట. పసల కొట్టంలాగా బాగుంది కదా. ఇంకా మా పిల్లలు అయితే ప్రేయర్ చేసుకుంటున్నారు అక్కడ. ఇంక ఇక్కడ ఇటు సైడ్ అయితే Christamas చెట్టు ఉంది చూడండి. ఇది ఇంకా లాస్ట్ సండేనే పెట్టారు. ఇంకా అన్నీ ఒకే రోజు డెకరేట్ చేయాలంటే కాదు కాబట్టి సండే నుంచే డెకరేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా ఈరోజు థర్స్డేకి, థర్స్డే కాదు వెన్స్డే అనమాట. ఈరోజు థర్స్డే పండగ. ఇంకా వెన్స్డే నైటే బయలుదేరుతాం కాబట్టి ఇది బుధవారం రోజు చూడండి. ఇంకా Christamas చెట్టు ఎంత పైకి, మా ఇంట్లో అంత పెద్ద చెట్టు పెట్టుకోవడానికి ఉండదు, అందుకే మేము చిన్నది తీసుకున్నాము. ఇంకా అందరూ వచ్చి ఫోటోలు కూడా దిగుతూ ఉన్నారు. ఇంకా ఫోటోలు గిటలు చూసుకొని కింద చూసుకొని ఇంకా ప్రేయర్కి అయితే అటెండ్ అవ్వాలి. చూడండి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ప్రేయర్ చేసుకుంటున్నారు అందరు. చర్చి కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా, అన్నీ ఎంత బాగా అలంకరించారు. దూరం నుంచి చూస్తే భలే ఉంది అసలు, సూపర్ ఉంది. లైటింగ్స్ ఎంత దూరం కనిపిస్తున్నాయంటే అంత దూరం కనిపిస్తున్నాయి మనకి, దగ్గరికి రావాల్సిన అసలు. అక్కడ నుంచి చూస్తుంటే అబ్బా పండగ అంతా వీళ్ళదేరా అనుకున్నట్టు ఉంది. ఇంకా ప్రేయర్కి అయితే వచ్చేసాం పైకి అయితే. అసలు మామూలు టైంలో కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది, కానీ పండగ టైంలో అస్సలు ప్లేసే ఉండదు. మేమైతే లాస్ట్లో కూర్చున్నాం, ఇంకేం చేస్తావు తప్పదు కదా. పిల్లలేమో నిద్రపోతున్నారు బండి మీద. ఇంకా వచ్చినారు పిల్లలు, కొద్దిసేపు కూర్చున్నారు, ఇంకా నిద్రపోయారు. మా పిల్లలు అయితే పడుకుండిపోయారులేండి. ఇంకా ఆల్మోస్ట్ ప్రేయర్ అయితే అయిపోవడానికి వచ్చేసింది. ఇంకా అక్కడ బాలయేసుని ముందర ఏర్పాటు చేస్తారనమాట. అక్కడ పోయి ప్రేయర్ చేసుకొని రావచ్చు, ఫాదర్లతో ప్రేయర్ చేయించుకొని రావాలన్నమాట. ప్రేయర్ చేయించుకోవడానికి కూడా మంది చాలామంది ఇంకా హ్యాపీ Christamas చెప్పుకుంటా, ఇంకా మనకి బంధువులు వచ్చినప్పుడు బంధువులు కూడా వస్తారు కదా ప్రేయర్కి. ఇంకా అందరు ఎంతమంది చూడండి అసలు, ఎంత బాగా ఇక్కడ క్యూ ఉంది అసలు. బాలయేసు దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలనుకోవడానికి క్యూ ఎంతమంది ఉన్నారు అసలు. ఊపిరి ఆడడం లాంటిది మా పాప అయితే అప్పుడు లేచింది. ఇంక ఇంటికి వెళ్దాం లేయి లే అంటే లేచింది చూడండి. ఇక్కడ బాలేసుని అయితే పెట్టారు. వీడియో తీయడానికి అయితే అస్సలు కావట్లేదు, మంది దొబ్బుకుంటా ఉన్నారు అబ్బా. లేట్ అవుతుంది, ఇంక అందరం వెళ్ళాలి కదా. ప్రేయర్ అయిపోయేసరికి 2 అయిందనమాట. ఇంకా బాలేసు దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఫాదర్లతో కూడా ప్రేయర్ చేయించుకొని రిటర్న్ అయితే బయలుదేరాలి, ఇంకా లేట్ అవుతుందనేసి అందరూ ఇంకా హడావిడిగా అందరూ ఇంకా బాలేసు దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలి చేసుకోవాలి అనేసి మంది ఎక్కువ అయిపోయినారనమాట. ఇంకా ఎలాగెలాగో దూరి అందులో బాలయేసునికి దగ్గర ప్రేయర్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా అందరు కూడా వెళ్ళిపోతారులేండి, ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాము. ఇంకా అసలు బయలుదేరేటప్పుడు ఇంకా భయంకరం రా నాయన చలి బాబ్బా. ఇంకా కేక్ ఇచ్చారు, కేక్ తీసుకొని ఇంటికి అయితే రిటర్న్ అయితే బయలుదేరాము. ఫుల్ చలి, ఇంకా 2 దాటింది కదా, ఇంకా ఎక్కువ చలి అనమాట. తెల్లవారుజామున అయ్యేటప్పుడు ఇంకా ఎక్కువ చలి కాబట్టి అసలు చలి అయితే ఫుల్ పెట్టింది. ఇంకా తప్పదు కదా, మా వాడికి టవల్ కప్పేసాను. ఇంకా చెవులకైతే అవి మా వాడు తీసుకొని నేను పెట్టుకున్నాను. చెవులకు కూడా ఎక్కువ, చెవులు కొంచెం అన్నా మూసుకుంటే చలి తగ్గుతుంది అనేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. పాపం మా ఆయనకి ఏం లేదు, చలి పెడతా ఉందంటే నేను నాది తీసి మళ్ళీ మా ఆయనకు పెట్టేశా. నేను శాలువా తీసుకుంటిమి అనమాట, పిల్లలు పడుకుంటారు అక్కడ చర్చిలో కప్పుకోవడానికి అనేసి. ఇంకా అది తీసి మా ఆయనకు పెట్టేశాను. పాపం ఏం చేస్తావు, చలి ఎక్కువైందనమాట. అందులో ఇంకా చెట్లు ఉన్నాయి కదా, ఎక్కువ వస్తుంది చలి అనేసి ఇంకా ఆయనకు అవి పెట్టి నేను ఇంకా శాలువా, నేను పాప శాలువా అయితే కప్పుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇదైతే 24th అనమాట నైట్ వ్లాగు. 25th పండుగ రోజు వ్లాగ్ కూడా ఉంటుంది, దీనికి కంటిన్యూగా ఉంటుంది అనమాట. చూడండి వీడియో. దీన్ని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. Cake అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. బాయ్ బాయ్ అందరికీ.